అందరికి నమస్కారం అండి. నా పేరు సంయుక్త. లాస్ట్ 1 మంత్ నుంచి ఒక హీరో గురించి బాగా వింటున్నాను కదండి మన న్యూస్లో. నిజం చెప్పాలంటే అతను అసలు మ్యాటరే లేదండి. అలాంటి మనిషి ఇవన్నీ చేసినట్టు నాకు నవ్వొచ్చింది. ఎందుకంటే ఒక 1 ఇయర్గా నా ఫ్రెండ్ ఒక మీద రిలేషన్షిప్లో ఉన్నాడండి. వాళ్ళిద్దరు కలిసి ఉండడమేమో కానీ ఆ పిల్ల రోజు ఫోన్ చేసి నాకు ఏడుస్తూనే ఉంటుంది. ఎలా అంటే ఇద్దరు ఒకటే పిల్లగా పడుకుంటారంట, ఈయన మాత్రం ఇంకో పక్క తిరిగి పడుకుంటాడంట. ఈ అమ్మాయి అంటే కూడా ఈ అమ్మాయి దగ్గరికి వెళ్ళినా సరే ఈ మనిషి దూరం వెళ్ళిపోతుంటాడంట. ఒక ముద్దు లేదు ముచ్చట లేదా అని చెప్పి ఏడుస్తూనే ఉంటుంది అమ్మాయి నాతో. అదేదో ఒక ఆడియో కాల్లో విన్నానండి నేను. అమ్మాయి ఆడిని పిలుచుకోరా ఈయన్ని పిలుచుకోరా అని చెప్తా ఉంటది. ఈ మనిషి పక్కనే ఉన్నా సరే అమ్మాయి బాగానే పిలుస్తుంటే అర్థం చేసుకోవాలి కదండి, అతనికి ఏమీ లేదని. 27 ఇయర్స్కి పెళ్లి చేసుకుంటా అన్నాడు, ఇప్పుడు 30 వచ్చాయి, అయినా సరే పెళ్లి చేసుకోడు. ఇంకా 10 ఏళ్ళైనా సరే పెళ్లి చేసుకోడు, ఎందుకంటే అక్కడ ఏమీ లేదు. అంటే సినిమా మాత్రం బాగానే వేసుకుంటూ ఉంటాడు, భలే ఉన్నాడు గిల్లా ఉన్నాడు అని. అంటే మనిషి చూడడానికి బాగానే ఉంటాడు, కానీ మ్యాటర్ ఏం లేదండి. ఆయన సినిమాల్లోనే హీరో, బయట జీరో. ఏదేమైనా సరే ఆగస్ట్ 19 నా ఫ్రెండ్ యూఎస్ నుంచి వస్తుంది. ఆ రోజు విత్ ప్రూఫ్స్ మీకు అన్ని నేను చూపించి మాట్లాడతాను వాళ్ళు. సరే అండి, thank you, ఉంటాను.
ట్రైలర్లో ఒక డైలాగ్ ఉంది, నువ్వు పెద్ద గబ్బర్ సింగ్ అంటూ. ఏంటి పవన్ గారి సినిమాని లాగటానికి కారణం ఏంటి దీంట్లో?
మా డైరెక్టర్ పవన్ కళ్యాణ్ గారికి విపరీతమైన ఫ్యాన్ అండి. అంటే పవన్ కళ్యాణ్ గారికి అందరూ ఫ్యాన్సే, ఆయన అంటే అందరూ ఇష్టమే. బట్ మా డైరెక్టర్ డై హార్డ్ ఫ్యాన్ అనమాట. సో ఆయన రెఫరెన్స్లు చాలా కనబడుతుంటాయి మీకు.
సార్ ఆయన అంటే ఫ్యాన్ అంటే ఓకే వచ్చు, హీరోయిన్తో చెప్పించారు నువ్వు పెద్ద గబ్బర్ సింగ్ అంటూ చెప్పించడం. మొన్న ఒక వీడియో తను రిలీజ్ చేసింది, మ్యాటర్ లేదు అంటూ.
అది తిని కాదండి, అది ఎవరో, అది మా డైరెక్టర్కే తెలియాలి.
తను కాదండి.
కాదు అంటే అదే ఆ డైలాగ్కి ఇప్పుడు గబ్బర్ సింగ్ పెద్ద గబ్బర్ సింగ్ అంటే మీనింగ్ మారిపోతుంది కదా అని.
ఓ మీరు అలా కనెక్ట్ చేశారా? మేము అంత కనెక్షన్ వేసుకోలేదు, మీరు డాట్స్ అలా కనెక్ట్ చేశారు అంతే.
అంతే అంటారా?
లేదు లేదు, రెండింటికి రిలేషన్ అండి, తిని కాదు.
ఇంకో క్యారెక్టర్ జగన్ కూడా వాడారుగా ఇలా ఇలా.
నథింగ్ అండి, అలా వాడాలని స్పెసిఫిక్గా అనుకోలేదు. That guy, అబ్బాయి ఎవరైతే చేశారో he is meant for that. అతను చేసేటప్పుడు, ఎనాక్ట్ చేసేటప్పుడు అంటే చూస్తాం కదండి, ఒక యాక్టరు దేన్ని బాగా చేయగలడని చూస్తాం కదా. సో ఆ ఇమిటేషన్ అతను బాగా చేయగలడు. It's not like Jagan గారిని చేయాలని ఏ లేదు. ఇప్పుడు మనం ఎప్పుడు చూసుకున్న ఒక యాక్టర్ లైక్ చిరంజీవి గారిని బాగా ఇమిటేట్ చేయగలరు అన్నప్పుడు, అరే భలే చేస్తున్నావు చిరంజీవి గారి లాగా ఒకసారి చెయ్యి అని ఉంటాం కదా. అలాగా what you can do అని అన్నప్పుడు he did it. అరే భలే చేస్తున్నావా ఇది అని చెప్పి చేయించడం తప్పితే ఇట్స్ వాంటెడ్గా అది పెట్టాలని లేదు. That guy అంటే మాకు అక్కడ ఏంటంటే మీరు చూసినప్పుడు అతను ఒక విధంగా చెప్పాలి, మిగతాదంతా చూసుకో. అది రెగ్యులర్గా చెప్పామనుకోండి, ఒక రెగ్యులర్ డైలాగ్ ఉంటుంది. అతను అలా అలా చెప్పాడు కాబట్టి and he meant for that కాబట్టి అది పెట్టాల్సి వచ్చిందండి.
Babita from Big TV. Hello sir.
Hi అండి.
Sir, ఇంతకుముందు ప్రమోషన్స్ గురించి టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. లాస్ట్ టైం ఒక అమ్మాయితో ప్రమోషన్స్ చేయించారు.
ఎస్ అండి.
సో is that, అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో, raj tarun గారు ఉన్న సిచ్యువేషన్స్లో అట్లాంటి ప్రమోషన్ is that necessary అనిపించిందా? Is Raj Tarun is aware of that?
No అండి, తనకు తెలియదు. తనకు తెలియకుండానే చేసిందండి. మేము అంటే promotions, to be frank, okay, cinema need to talk అని అంటాం కదా, అక్కడ పెట్టిన ప్రతి లైన్ సినిమా గురించి చెప్పిందేనండి. కాకపోతే సింక్ అయింది అంతే.
అంటే అదే, ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో raj tarun గారు ఇలాంటివి ఫేస్ చేస్తున్న టైంలో అంటే అంత డేర్ ఎందుకు తీసుకోవాలి అనిపించింది అనేది I just wanted to know.
అంటే సినిమా చేయడమే డేర్ కదండి.
ప్రమోషన్ గురించి అడుగుతున్నాను.
అదే, that's part of movie. Cinema చేయడమే అంత పెద్ద డేరింగ్. సినిమా చేస్తున్నాం అనేది dare step. Promotion is a part of cinema కదా. So I didn't feel like that's a daring moment, one of the strategy అంతే అండి.
ఓకే, raj tarun గారు, మీరు ఆ ప్రమోషన్ వీడియో చూసారా?
యా అండి, నేను చూడలేదండి.
లేదు.
ఓకే,
నాకు చెప్పారు, అలా వచ్చిందని చెప్పారు, నేను చూడలేదు.
శివసాయి గారు,
నేను షూట్లో ఉన్నా, షూటింగ్ చేసుకున్నాను.
ఆల్ the best అండి.
Thank you very much అండి. Thank you so much.
Director గారు.
అండి
1 అవర్ నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తే అర్థమైంది ఏంటంటే, కాంట్రవర్సీ నుంచి పూర్తిగా బయటకు వచ్చినట్లు అనిపిస్తున్నారు.
Thank you అండి. మీరే మళ్ళీ వెనక్కి పట్టుకెళ్ళొద్దు.
సో ఎట్లున్నారు? కూలా?
I'm good అండి. Yeah, I'm good, I'm good. I'm actually excited for September 7th. Cinema చాలా బాగా వచ్చింది. So I'm really excited. And like I told you guys before, నేను నా జీవితంలో one of biggest regrets was I'm not able to promote my last two films properly. So ఈసారి అది జరగదు ఖచ్చితంగా. I will, ఎందుకంటే ఈ సినిమా కూడా చాలా మంచి సినిమా అండ్ అందరికీ చాలా నచ్చుతుంది. So I will be there for all the promotions. I will always be there.
కానీ.
సో మీ